ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన అనేక కేసులు రావటానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి రాజకీయ వర్గాల్లో చర్చలు జరుగుతున్నాయి. అనేక విషయాల్లో, అనేక కుంభకోణాల్లో, లేకపోతే అనేక అంశాలలో విచారణలు జరుగుతాయి. ఖచ్చితంగా టార్గెట్ చేస్తారు. గతంలో చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఇదే విధంగా టార్గెట్ చేసి కేసులు పెట్టున్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, లోకేష్ గారు కానీ, లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యర్థులు ఎందుకు వదిలిపెడతారు అనేటువంటి వాదన కూడా ఉంది. ఏదేమైనప్పటికీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన మొదటి కేసు నమోదైంది. అది ఎవరు పెట్టారంటే గతంలో నర్సాపురం ఎంపీగా చేసి, వైఎస్ఆర్సీపీ ఎంపీగానే చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకు విభేదాలు రావడంతో ఆయన వైఎస్ఆర్సీపీ ఎంపీగానే ఉంటూ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ విమర్శలు చేసినటువంటి పరిస్థితి. ప్రభుత్వం కూడా రఘురామకృష్ణరాజు గారిని టార్గెట్ చేస్తూ ఆయన పైన కేసులు పెట్టడం, ఆయన అరెస్ట్ చేయటం, అప్పట్లోనే నన్ను అరెస్ట్ చేసి భౌతిక దాడులకు పాల్పడ్డారు, నన్ను కొడతా ఉంటే ఆ వీడియోని చూపించారు, ఆ వీడియోని కొట్టుతూ ఉన్నటువంటి వీడియోని భౌతికంగా నా పైన దాడులు చేస్తూ నన్ను కొడుతూ ఆ వీడియోల్ని చూపించారు. ఆ వీడియోలు ఎవరికి చూపించారు ఏంటనే విషయం పైన గతంలో కూడా ఆయన అనేకసార్లు ప్రెస్ మీట్లో ఈ విషయాలన్నీ ప్రకటించినటువంటి వైనం మనం గమనించవచ్చు. ఏదేమైనప్పటికీ ఈరోజు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన ఎఫ్ఐఆర్ కూడా అయింది. దాంట్లో సెక్షన్ 120B, 166, 167, 197, 307, 326, 465, 508, 30, sub clause 34 ప్రకారం టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారి ఫిర్యాదుతో నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఆయన చెప్పింది ఏంటంటే పోలీస్ కస్టడీ సమయంలో తనపైన హత్యాయత్నం చేశారని, తనను అక్రమంగా అరెస్ట్ చేసి వేధించారని రఘురామకృష్ణరాజు తెలిపారు. దాంట్లో A1గా మాజీ డీజీ సిఐడి మాజీ డీజీ సునీల్ కుమార్, A2గా ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు, A3గా జగన్మోహన్ రెడ్డి గారు, A4గా విజయపాల్ గారు, A5గా డాక్టర్ ప్రభావతి గారి పేర్లని ఆయన చేర్చడం జరిగింది. అంటే ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రభుత్వం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి కేసు నమోదైనటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఇంకా ఈ ఒక్క కేసుతోనే ఆగుతుందా, ఇంకా కొన్ని కేసులు పెడతారా ఏంటనేది మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.